మన ఫ్రెండ్స్, ఈ కులు మనాలి ట్రిప్ వచ్చేసి దీని పీరియడ్ వచ్చేసి థర్డ్ నవంబర్ నుంచి వెళ్ళి థర్టీయత్ నవంబర్ అనమాట. ఈ ట్రిప్ డేస్ వచ్చేసి త్రీ నైట్స్ ఫోర్ డేస్, అంటే త్రీ నైట్స్ అక్కడ స్టే చేసాము. మొత్తం టోటల్ ఫోర్ డే వచ్చేసి ఫోర్ డేస్ అనమాట. Two thousand twenty five న్యూ యంగ్లో కులు మనాలి బోనాంజా పెట్టడం జరిగిందనమాట. ఒకసారి మనం ఆ బోనాంజాని ఈజీగా ఎట్లా అచీవ్ అవ్వాలి, రెండవది అయితే మనకు ఎలాంటి రివార్డ్స్ ఉంటాయి అనేది ఒకసారి మనం తెలుసుకుందాము. November two thousand twenty five new young Kullu Manali bonanza. ఈ బోనాంజాకి అచీవ్ అవ్వడానికి ఫస్ట్ మన స్పాన్సర్ ఐడి నుంచి మనం డైరెక్ట్ ఫోర్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఆ ఫోర్ డైరెక్ట్ అనేది ఇలా లెఫ్ట్ రైట్ నుంచి వెళ్ళి, ఇది మీకు లెఫ్ట్ ఇది రైట్ కదా, అంటే ఏ బి అనుకో బి అనుకో, ఈ టీంలో ఈ టీంలో సరే, ఇక్కడ ఇక్కడ మూడు ఇక్కడ రెండు అయినా కావచ్చు, ఇలా ఇలా ఎక్స్ట్రా అయినా కావచ్చు, ఏదైనా సరే. ఇక్కడ లేదంటే ఇక్కడ ఫోర్, ఎలా ఇక్కడే రావాలి ఇలా లేదు, డైరెక్ట్ మీ స్పాన్సర్ ఐడి నుంచి వెళ్ళి ఫోర్ జరిగితే చాలు. ఆ ఫోర్ ఇలా అయినా ఉండొచ్చు, ఇలా అయినా ఉండొచ్చు, ఇలా అయినా ఉండొచ్చు, ఎలా అయినా సరే ఫోర్ ఐడీస్ డైరెక్ట్గా మన స్పాన్సర్ ఐడి నుంచి వెళ్ళి ఉండాలన్నమాట. ఇది ఫస్ట్ రూలు. ఇప్పుడు ఫస్ట్ రూల్లో మనం ఫోర్ డైరెక్ట్ చేసామనుకోండి, ఫోర్ డైరెక్ట్ చేస్తే మనకు ఫోర్ ఇంటూ స్పాన్సర్ ఫోర్ చేసాం కాబట్టి ఫోర్ ఇంటూ ఫిఫ్టీ బీవీ అవుతుంది. Total two hundred B V. Two hundred బీవీలో మనకు వచ్చేదంటే డైరెక్ట్ స్పాన్సర్ చేస్తే టెన్ పర్సెంట్ కదా, టెన్ పర్సెంట్ టూ హండ్రెడ్లో టెన్ పర్సెంట్ అంటే ట్వంటీ, మనకు ట్వంటీ బీవీలో ట్వంటీ వస్తుంది అనమాట ఎన్వైసీ. అందులో వన్ ఎన్వైసీ ఎంత మనకు కంపెనీ ఇస్తుంది, నైంటీ ఎయిట్ అనమాట. నైంటీ ఎయిట్ అంటే twenty into ninety eight nineteen hundred and sixty rupees అనమాట ఇవి మనకి. అంటే ఫస్ట్ చేసే రూల్లో ఫోర్ డైరెక్ట్ చేస్తే nineteen hundred and sixty rupees, ఇది ఒకటి ఫస్ట్ బెనిఫిట్. తర్వాత సెకండ్ రూల్లో మనకు కావాల్సింది ఏంటి, ఇక్కడ మీరైతే లెఫ్ట్ టీము రైట్ టీం ద్వారా మొత్తం మనకి ఇక్కడ ఇప్పుడు మొత్తం టోటల్ ఆర్గనైజేషన్ లెఫ్ట్ ద్వారా లెఫ్ట్ నుంచి వెళ్ళి మనకు ఒక ముప్పై కావాలి, రైట్ నుంచి వెళ్ళి ఒక ముప్పై అనమాట. అంటే ఈ ముప్పైలో కూడా ఫోర్ డైరెక్ట్ ఉంటాయి, దాంతోపాటుగా అంటే అందులోనే అనమాట ఫోర్ ఇంక్లూడింగ్ దీంట్లోనే. ఇప్పుడు ఇక్కడ ముప్పై ఇక్కడ ముప్పై మీకు ఐడీస్ అయినందుకు మీకు ఇక్కడ టోటల్ మ్యాచింగ్ ఎంత అవుతుంది, పదిహేను వందలు అనమాట. మూడు ఐదుల పదిహేను కదా, పదిహేను వందల బీవీ, ఇక్కడ పదిహేను వందల బీవీ, ఇక్కడ పదిహేను వందల బీవీ. ఇందులో కూడా మనకు ఎంత వస్తుంది, దీంట్లో మ్యాచింగ్ మీద ఎంత మనకు టెన్ పర్సెంట్.
దీంట్లో టెన్ పర్సెంట్ అంటే మనకి ఎంత, వన్ ఫిఫ్టీ ఎన్వైసీలు కదా. వన్ ఫిఫ్టీ ఎన్వైసీలు into ninety eight equal to ఎంత అవుతుంది మనకు, fourteen fourteen hundred and seven hundred fourteen thousand seven hundred rupees. ఇది మనకు సెకండ్ రూల్లో కావాలి వచ్చే రెండో బెనిఫిట్ వచ్చేసి పద్నాలుగు వేల ఏడు వందలు. ఇది మ్యాచింగ్ పైన మనకు వచ్చేది. ఫస్ట్ రూల్లో మనకు ఫోర్ డైరెక్టర్స్లో నైన్టీన్ సిక్స్టీ, దాంతోపాటుగా మనకి ఇంకేం చేయాలి, థర్టీ పేర్స్ కదా, ముప్పై జతలు, అంటే ముప్పై ఇక్కడ ముప్పై ఇక్కడ ముప్పై, అంటే ఈ ఫోర్ అనేది ఈ ఫోర్ డైరెక్ట్ అనేది ఇందులో కూడా ఉంటాయన్నమాట. దాంతోపాటుగా మనకి ఇంకొక మీ మిగతావి మనం అరేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. దా దాంట్లో మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇక్కడ బీవీ అవుతుంది, ఇక్కడ ఫిఫ్టీన్ అవుతుంది. దాంట్లో టెన్ పర్సెంట్ అంటే వన్ ఫిఫ్టీ నైంటీ ఎయిట్ పద్నాలుగు వేల ఏడు వందల రూపాయలు మనకు వస్తుంది అనమాట. అంటే ఇప్పుడు దీంతో పాటుగా మనకు ఇది కూడా వస్తుంది, ఇది ప్లస్ ఇది అనమాట. థర్టీ పేర్స్ థర్టీ పేర్స్ మనకు అయిపోయిన తర్వాత మనం అచీవ్ అయితే దానికి టెన్ పర్సెంట్ పద్నాలుగు వేల ఏడు వందలు వస్తుంది. ఎప్పుడైతే మనం ట్రిప్ అచీవ్ అయిపోయినామో దానికి మనకు ట్రిప్ అలవెన్స్, సపోజ్ మనం ఇక్కడ నుంచి ఢిల్లీకి వెళ్ళాలి, ఢిల్లీ నుంచి వెళ్ళి మనకు అక్కడ నుంచి బస్సు ఏర్పాటు చేస్తామని చెప్పారు కదా, దానికోసం మనకు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనుకోండి, లేదంటే బోనాంజా అలవెన్సెస్ అనుకోండి. అందులో మనకి ఇచ్చేది బోనాంజా అలవెన్సెస్లో అలవెన్సెస్ వచ్చేసి మనకు ఫైవ్ థౌజండ్ పీపీలు ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇవి ఫైవ్ థౌజండ్ పీపీ అప్ అనుకోండి, డౌన్ అనుకోండి, రెండింటి కలిపి మనకి ఇచ్చేది అది ఫైవ్ థౌజండ్. ఒకసారి మొత్తం ఎంత ఎంత అవుతుందో మనం ఒకసారి చూద్దాం. ప్లస్ ఇది ఎంత, nineteen sixty fourteen fifty plus దాంతోపాటు ఐదు వందలు కలుపుకుంటే మనకు వచ్చేసి twenty one thousand sixty twenty one thousand sixty అవుతుంది. ఒకవేళ ఇక్కడ మనము థర్టీ పేర్స్ థర్టీ పేర్స్ అంటే మనకి ఎంత బీ వచ్చింది, పదిహేను వందలలో పదిహేను వందలు టెన్ పర్సెంట్ మన one fifty dollar one fifty ఎన్వైసీకి వచ్చింది కదా. ఆల్మోస్ట్ పదిహేను వందలు పదిహేను వందలు అంటే ఇంత ముందుకు ఎవరన్నా మిగతా పాయింట్లు కొన్ని అయ్యి ఉంటే ఆల్మోస్ట్ వాళ్ళు వన్ స్టార్కి అచీవ్ అయిపోతారు అనమాట. ఓన్లీ కొత్త వాళ్ళు మ్యాచింగ్ చేసుకునే ట్రిప్ ప్లాన్ చేసిన వాళ్ళకు ఇంత అమౌంట్ వస్తుంది. ఆల్రెడీ కొంత టీం అయి ఉండి వాళ్ళు వన్ వన్ స్టార్కి అచీవ్ అయితే వన్ స్టార్ కావాల్సింది ఏంటి, two thousand two thousand B V. ఇక్కడ left two thousand B V, right.
Left two thousand B V, right వచ్చేసి టూ థౌజండ్ బీవీ. అయితే ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ మనకి ఎంత అవుతుంది అచీవ్ అయితే, ఇక్కడ పదిహేను వందలు, ఇక్కడ పదిహేను వందలు అయింది. ఇంకా ఎవరైనా ఐదు వందలు ఐదు వందలు ఎక్స్ట్రా చేసి ఉంటే, లేదంటే ఆల్రెడీ అయిన వాళ్ళు వన్ స్టార్ అయి ఉంటే వాళ్ళకి ఎంత వస్తుందో ఒకసారి చూద్దాం. దీంతో పాటుగా ఇప్పుడు పదిహేను వందల బీవీ దాంతోపాటు పాత వాళ్ళు ఇంకా ఆల్రెడీ కొంత టీం అయిన వాళ్ళు చేసుకుంటే వాళ్ళు వన్ స్టార్కి అచీవ్ అయితే, ఒకవేళ వాళ్ళు వన్ స్టార్కి అచీవ్ అయితే మన కంపెనీ ఎంత ఇస్తుంది, హండ్రెడ్ డాలర్స్ వరకు ఇస్తుంది కదా. ఇక్కడ హండ్రెడ్ డాలర్స్ ఒకవేళ మనకి ఇచ్చేసినాకైతే మన ఎన్వైసీలు మనకి ఎంత అయితే nine thousand eight hundred rupees అనమాట. దీంతో పాటు వస్తుంది. ఎవరైతే మనము వన్ స్టార్ అచీవ్ అవుతారో, వన్ స్టార్ అచీవ్ అయిన వాళ్ళకు వాళ్ళకు కంపెనీ ఏమిస్తుంది, త్రీ మంత్స్కు శాలరీ ఇస్తుంది అనమాట. ఎంత ఇస్తుంది, శాలరీ ఇస్తుంది. శాలరీ ఎంత ఇస్తుంది, two thousand two thousand for three months. Three months ఎంత అవుతుంది, సిక్స్ థౌజండ్. మొత్తం thirty seven thousand four sixty. అద్భుతం. మొత్తం మీరు కొత్త వాళ్ళ వరకు ప్లాన్ చేస్తే, ఓన్లీ బోనంజా వరకు ప్లాన్ చేసిన వాళ్ళైతే ఇంతవరకు మీకు వస్తుందన్నమాట. ఇంతవరకు ట్వంటీ వన్ థౌజండ్ సిక్స్టీ. ఎవరైతే వన్ స్టార్ కూడా ప్లాన్ చేసుకొని చేస్తారో, వన్ స్టార్ ఆల్రెడీ కొంత టీం అయింది చేసాం, లేదంటే ఫ్రెష్గా వన్ స్టార్ వరకు అచీవ్ అయ్యి చేస్తున్నాం అన్న వాళ్ళకి రివార్డు వచ్చేసి ఇది. తర్వాత ఎవరైతే వన్ స్టార్ అచీవ్ అయితే కంపెనీ వాళ్ళకు ఫీల్డ్ అలవెన్సెస్ బోనస్ లాగా శాలరీ లాగా ఇచ్చే మనకి ఎంత ఇస్తుంది, సిక్స్ థౌజండ్ ఇస్తుంది. మొత్తం కలిపి మనం చేసుకుంటే బోనాంజా దీన్ని కలుపుకొని మనకి ఇది వస్తుంది ఫ్రెండ్స్. సూపర్ కదా, ఆల్ the best. ఒకసారి బోనాంజాది మళ్ళీ ఒకసారి చూద్దాం. మనకు ఫస్ట్ కావాల్సింది ఫోర్ డైరెక్ట్ చేయాలి. డైరెక్ట్ చేస్తే మనకు టెన్ పర్సెంట్లో నైన్టీన్ సిక్స్టీ. దాని తర్వాత రోజు చేయాల్సింది ముప్పై పేర్లు, ముప్పై పేర్లకు matching ten percent fourteen thousand seven hundred. అలాగే ఈ బోనాంజా ఈ ఎందుకు చేస్తే మనం బోనాంజా అచీవ్ అయినట్టే. దీంతోపాటు మనకు ఇదైనా అనుకో మనం ఈ కులు మనాలి ట్రిప్కి అచీవ్ అయినట్టే. ఇవి అచీవ్ అయిన వెంటనే మనకు కంపెనీ మనకి ఏం చేస్తుంది అంటే బోనాంజా అలవెన్సెస్ అనుకోండి, ట్రావెలింగ్ అలా ఎలా ఏ విధంగా అనుకోండి అప్ అండ్ డౌన్, దానికోసం మనకి ఏం చేస్తుంది అంటే ఫైవ్ థౌజండ్ పర్చేజ్ పాయింట్స్లో మనకి ఇస్తుంది అనమాట. అంటే మన వ్యాలెట్కి మన అకౌంట్కి వస్తుంది ఫైవ్ థౌజండ్ పర్చేజ్ పాయింట్స్. దాంతోపాటుగా మనకి ఇంకేమన్నా దీంతో ఇంతవరకే మనకైతే ఏమైంది ఏమో ఏమవుతుంది twenty one thousand six hundred and sixty rupees మనకు వస్తుంది ఇది ఇంతవరకే. ఇప్పుడు మనం అనుకున్నాం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం, రెండు వేలు రెండు వేలు వస్తే వన్ స్టార్ అవుతుంది. అందుకంటే ఆల్రెడీ ఈ బోనాంజా పదిహేను వందల బీవీకి పదిహేను వందలు పదిహేను వందలు అవుతుంది అని మనం డిస్కస్ చేసాం ఇంతకుముందుకు. పదిహేను వందలు పదిహేను వందలు అంటే ఇంకా కావాల్సింది ఎంత, ఐదు వందలు ఐదు వందలే కదా. ఒకవేళ ఇంతకుముందుకు మనకు ఐదు వందలు చేసిన వాళ్ళైతే వాళ్ళు వన్ స్టార్ అయి ఉంటే అచీవ్ అయితే వాళ్ళకి ఎంత వస్తుంది, వన్ స్టార్ అచీవ్ అయితే కంపెనీ రివార్డ్ ఎంత ఇస్తుంది మనకు, రివార్డ్ వచ్చేసి ఎంత ఇస్తుంది అనమాట మనకు రివార్డ్ బోనస్, రివార్డ్ అచీవ్మెంట్ బోనస్లో ఎంత, నైన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్. ఎవరైతే దీన్ని చేస్తారో దీంతో పాటుగా వాళ్ళకు ఫీల్డ్ ఎంకరేజ్మెంట్ బోనస్ కింద పర్ మంత్కి వచ్చేసి నెలకు రెండు వేలు, అలా మూడు నెలలు ఇస్తుంది. మొత్తము కలుపుకుంటే సిక్స్ థౌజండ్. మొత్తం టోటల్ కలుపుకుంటే మనకు ఎంత అవుతుంది, thirty seven thousand four hundred. అలాగే వన్ స్టార్ అయిన వాళ్ళకు ఇంత అమౌంట్ వస్తుంది. అలాగే టూ స్టార్ త్రీ స్టార్ ఇలా కలుపుకుంటూ పోతే ఇలా డిఫరెంట్ అచీవ్మెంట్స్ ఉన్నాయి వాళ్ళకు కూడా, డిఫరెంట్ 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 టార్గెట్స్ కూడా ఉన్నాయి. ఇందులో వాల్యూ చేంజ్ అవుతుంటాయి. ఇలా మనకు ఈ పేర్స్ చేంజ్ అయినట్టు వాళ్ళకు కూడా అచీవ్మెంట్లో కూడా చేంజ్ అవుతుంది. అలాగే రివార్డ్ అమౌంట్ వచ్చే బోనస్లో కూడా చేంజెస్ ఉన్నాయన్నమాట. ఇలా చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా ఈజీగా అచీవ్ అవ్వచ్చు. All the best.